Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు and money power expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. Hello sir.
నమస్తే హరి ఓం శివం.
గురుగారు, law of attraction కూడా బాగా నడుస్తుంది ఇప్పుడు. అంటే చాలా మందికి law of attraction మీద కూడా చాలా నమ్మకాలు ఉన్నాయి.
ఎస్,
అండ్ ఇంట్లో రిలేషన్ పరంగా మనకేమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే law of attraction పరంగా ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయి?
ఇప్పుడు జనరల్గా ఏంటంటే నేను ఏ ఏ సబ్జెక్టులు డీల్ చేస్తాను? జ్యోతిష్యము, vastu, numerology and law of attraction. మిగతా మూడు సబ్జెక్టులు అంటే జ్యోతిష్యము కానీ, లేదా వాస్తు కానీ, లేదా న్యూమరాలజీలో కానీ, సంఖ్యలో కానీ మనకి మనిషి యొక్క బిలీఫ్ మీద, ఓకే, దాంట్లో ఉండే చాలా పారామీటర్స్ అక్కడ దాని మీద ప్రభావం చూపిస్తాయి. కానీ law of attraction సబ్జెక్ట్లో, ఓకే, ఒక్కటి మనకు కావాల్సింది ఏంటంటే ఓన్లీ బిలీఫ్ ఒక్కటే. బిలీఫ్ కాకుండా ఇంకే పారామీటర్స్ ఇక్కడ పనిచేయవు. ఈ శాస్త్రం ప్రకారం, ఈ law of attraction ప్రకారం మనం ఏది నమ్మి మనం చేస్తామో, మన యొక్క మైండ్ పవర్ యాక్టివేట్ అయ్యేలాగా చేస్తామో అది జరిగి తీరాల్సిందే. అది విశ్వం నుంచి రావాల్సిందే. యూనివర్సల్ లా అది. అంటే what you have given to the universe అదే నీకు మళ్ళీ తిరిగి వస్తుంది. You will get what you have given to the universe. అంటే నువ్వు విశ్వానికి ప్రేమనిస్తే నీకు ప్రేమ వస్తుంది. నీకు విశ్వానికి డబ్బు ఇస్తే నీకు డబ్బు వస్తుంది.
అంతే.
విశ్వానికి ఎటువంటి సంకేతాలు పంపించినా అవే వస్తాయి. అంటే నువ్వు ఒక రిచ్ అనే ఒక అద్భుతమైన సంకేతం పంపిస్తే నువ్వు రిచ్ అవ్వడానికే విశ్వం నిన్ను సహకరిస్తుంది. ఇది law of attraction యొక్క బేసిక్ ఫండమెంటల్. ఎప్పుడైతే మనం ఈ law of attraction సబ్జెక్ట్ని ఒక సిస్టమాటిక్ వేలో మనం దీన్ని ప్రాక్టీస్ చేస్తామో మనం లైఫ్లో ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు.
ఓకే సార్, ఒక డౌట్. అసలు ఇప్పటి వరకు law of attraction నమ్మని వాళ్ళు కానీ, పట్టించుకొని వాళ్ళు కానీ, ఇప్పుడు మేము law of attraction పాటించాలి అని అనుకుంటే వాళ్ళు అసలు ఎక్కడ స్టార్ట్ చేయాలి? వాళ్ళ రోజు ఎక్కడ బిగిన్ చేయాలంటారు?
అంటే ఉదయం ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ఫస్ట్ మనం చాలా పాజిటివ్గా I am rich, I can do anything, okay అనే ఒక అద్భుతమైన పాజిటివ్ యాటిట్యూడ్తో I have so much money, ఇట్లా అద్భుతమైన పాజిటివ్ ఎఫర్మేషన్స్తో మార్నింగ్ మనం లేవాలి.
okay
అంటే లేవగానే మనకు ఎదురుగుండా కనిపించే విధంగా ఒక పోస్టర్ని డిస్ప్లే చేసుకోవడం ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఓకే, రెండోది, ఈ సబ్జెక్ట్లో గురువు యొక్క ప్రాముఖ్యత ఏమీ లేదు. మరీ మరీ చెప్తున్నా, దీంట్లో మీకు ఏదో డౌట్లు ఉన్నాయంటే ఉన్న వీడియోస్లో, నేను చెప్పిన వీడియోస్లో వాటిల్లో మీరు సెర్చ్ చేసుకొని దానికి సొల్యూషన్ వెతుక్కోండి. అంతేగాని నాకు ఫోన్ నెంబర్ కనబడింది అని చెప్పి కాల్ చేయడం అనేది చేయొద్దు. ఓకే, ఈ సబ్జెక్ట్లో గురువు యొక్క ప్రాముఖ్యత ఏమీ లేదు, చాలా క్లియర్గా చెప్తున్నా. మన మైండ్ ఎంత అద్భుతంగా పనిచేస్తే మనం అంత అద్భుతంగా మనం సక్సెస్ సాధిస్తాం. మనకి ప్రతి మనిషి కూడా బంధాల్లో అంటే రిలేషన్లో ప్రాబ్లం, ఓకే, మనీ అట్రాక్షన్ లేకపోవటం, ఓకే, ఇవన్నీ కూడా అంటే అప్పుల్లో కూరుకుపోవడము, లేకపోతే ఇవన్నీ కూడా అంటే డబ్బుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ రిలేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ప్రతి మనిషికి సర్వసాధారణం.
అవును.
మనకి law of attraction సబ్జెక్ట్లో బేసిక్ స్టెప్స్లో మనం ఏం చెప్తామంటే, మనకి అరిచేతి యొక్క బొటనవేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానం అంటారు. పామిస్ట్రీ ప్రకారం దీన్ని శుక్రస్థానము అంటారు. ఈ శుక్రస్థానం మీద గ్రీన్ కలర్ పెన్తో 1 5 1 5 అనే న్యూమరిక్ నెంబర్స్. న్యూమరాలజీ ప్రకారం 1 అంటే సూర్యుడు, 5 అంటే బుధుడు, బుధ ఆదిత్య యోగం అంటారు. 5 + 1 6 అంటే శుక్రుడు. శుక్రుడు is nothing but ఈ శుక్రస్థానాన్ని యాక్టివేట్ చేసే నెంబర్ అని చెప్తాం. ఓకే, ఇమీడియట్గా మీరు 100 క్వశ్చన్లు వేస్తారు. ఏంటంటే బొటన వేలు కింద శుక్రస్థానంలో 15 నెంబర్ రాస్తేనే అయిపోతాయా? ఎందుకంటే చాలామంది గురువులు ఈ law of attraction సబ్జెక్ట్ చెప్పేది దాని ఒక జోక్గా చెప్పడము, చాలా సిల్లీగా చెప్పడము, దానివల్ల చాలా వైరల్ అయ్యేవాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే ట్రోల్ అయ్యేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అదృష్టవశాత్తు నా యొక్క వీడియోస్ అన్నీ కూడా వైరల్ అయినాయి, చాలామంది ట్రోల్ అయినాయి.
ఓకే.
ఇక్కడ ఎందుకంటే సబ్జెక్ట్ని మనం సబ్జెక్ట్గా నేర్పాలి.
అవును.
ఓకే, law of attraction అనే సబ్జెక్ట్లో ఇవి ఫస్ట్ స్టెప్స్ అన్నా నేను. అంటే ఫస్ట్ స్టెప్స్ అంటే ఇప్పుడు లే మ్యాన్, ఒక ముఠా కూలి, ఒక ఆటో డ్రైవర్, ఒక రోజువారీ కూలి చేసుకునే పనివాడు, వాళ్ళందరికీ ఈ సబ్జెక్ట్ యొక్క గొప్పతనం తెలవకపోవచ్చు. ఓకే, ఇంగ్లీష్లో నేను చదువుకోలేకపోవచ్చు, బట్ ఈ సబ్జెక్ట్ని స్టెప్ బై స్టెప్ వాళ్ళు చేరుకోవాలంటే ఇవన్నీ కూడా ఫస్ట్ స్టెప్స్ అంటాం. అంటే లే మ్యాన్కి మనం ఏం చెప్పాము, 1 5 అనే 15 నెంబర్ని గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవడం ద్వారా ఈ శుక్ర స్థానం మనం యాక్టివేట్ అవుతుంది అని చెప్పాం. అంటే ఈ యొక్క శుక్రస్థానాన్ని మనం ఈ 15 నెంబర్ని చూసినప్పుడల్లా మనం అఫర్మేషన్ మన మైండ్లో అనుకోవాల్సింది, నేను నా యొక్క కుటుంబంతో హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడు కూడా అఫర్మేషన్స్ అన్నీ కూడా law of attraction లో అన్నీ present tense or present continuous టెన్స్లో ఉండాలి, కానీ ఫ్యూచర్ టెన్స్ జరుగుతుంది అని అనుకోవద్దు ఎప్పుడు కూడా.
ఆల్రెడీ జరిగింది అన్నట్టుగా అనాలా?
Already, yes, already we are in that state అన్నట ఆ ఫీలింగ్లో ఉండాలి.
okay.
ఓకే, అంటే నేను నా కుటుంబంతో చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకే, నాకు కావాల్సిన సొమ్ము వాటెవర్, అంటే ఒక మీకు కావాల్సిన 10,000 అనుకుందాం, నెలకి నాకు కావాల్సిన 10,000 రూపాయలు నేను చాలా హ్యాపీగా సంపాదిస్తున్నాను అనే ఒక అఫర్మేషన్ని ఈ నెంబర్ చూసినప్పుడల్లా మీ మైండ్లో మీరు దాన్ని రిపీటెడ్గా చెప్పుకోవాలి. ఓకే, ఎప్పుడైతే చెరిగిపోయిందో మళ్ళీ రాసుకోవాలి, అంతేగాని దీన్ని పచ్చబొట్లు పొడిపించుకోవడం అంటే ఎవరు చేయబాకండి. ఓకే, రిపీటెడ్గా మళ్ళీ రాస్తూ ఉండాలి. రాసినప్పుడల్లా మళ్ళీ మన అఫర్మేషన్ మనకు గుర్తు రావాలి. ఓకే, ఇదే లా ఆఫ్ అట్రాక్షన్లో ఫస్ట్ స్టెప్స్ మాత్రమే. మనం పోయే పోయే కొద్దీ దీని యొక్క అద్భుతమైన దీని యొక్క సైంటిఫిక్ అనాలిసిస్తో మనం అన్నీ కూడా చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. చాలామంది ఏంటంటే దీన్ని ఆన్లైన్లో కోర్సుగా అందించమని అడుగుతున్నారు. కాబట్టి మన వెబ్సైట్లో చాలా తక్కువ అమౌంట్కే ఈ యొక్క ఆన్లైన్ కోర్స్ మీకు రోజు ఒక 1 అవర్ మీరు కనుక చేస్తే, దాని మీద ప్రాక్టీస్ చేస్తే ఒక 1 వీక్ 10 డేస్లో మీరు ఈ కోర్సుని కంప్లీట్ చేయొచ్చు. ఓకే, లేదా ఆ డబ్బులు కట్టలేని వాళ్ళు మీరు 100% నా యొక్క ప్రతి వీడియోని, లా ఆఫ్ అట్రాక్షన్లో ప్రతి వీడియోని మీరు ఫాలో అవ్వండి. అద్భుతాలు మీ యొక్క లైఫ్లో సృష్టిస్తారు.